రీసెంట్‌గా సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఏంటి అనంటే ఒక ఐదు వేల రూపాయలు తీసుకొని ఒక పదిహేను వందల రూపాయలు వడ్డీ కట్టలేదని చెప్పేసి చితక బాదారు అసలు. సో, ఆ వీడియో ఏంటి అనేది దాని డీటెయిల్స్ చెప్తాను. తాండూరులో ఆటో డ్రైవర్‌గా ఒక వ పనిచేస్తున్న వ్యక్తి, అతని పేరు బాలయ్య. ఇదే ఒక పొలిటికల్ లీడర్‌కో లేదా ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకో ఒక చిన్న ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తేనే ఎంతో పెద్దగా చూస్తారు ఇష్యూ. అలాంటిది ఇప్పుడు వీళ్ళు ఒక సామాన్య కుటుంబం అనేనా ఎవ్వరు స్టాండ్ తీసుకోవట్లేదు, ఎవ్వరు బయటికి రావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు. అంతలా కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదమ్మా. మేము పైసలు ఇస్తామని చెప్పినా కూడా ఆయన వినలేదు.
హ్మ్. హ్మ్.
ఏ సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ అసలు ఎవ్వరూ రాలేరమ్మా. అసలు ఎవ్వరు స్పందించడం లేదు అసలు.
ఎవ్వరు రాలేరు.
ఏమైనా ఏ మనిషికి ఏమైనా రోడ్డు మీద తాగేసి పడిపోయిన వాళ్ళకు కూడా వాల్యూ ఉంది. కానీ నా భర్త ఇంత దెబ్బలు తిని ఇంత అయినా కూడా మొత్తం సోషల్ మీడియాలో ఈయన వీడియో వెళ్ళినా కూడా ఎవ్వరు ఏ మాత్రం రెస్పాండ్ అవ్వట్లేదు.
అవును. అవును.
బలవంతంగా బ బైక్ పైన ఎక్కించకపోయి అలా గేటు పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర కొడుతున్నాడు.
హ్మ్.
ఇంకా ఆయన ఏమంటున్నాడు అంటే, ఇక్కడ కొడితే నీ ఇజ్జత్ పోతుంది, ఫస్ట్ బండి ఎక్కు అన్నాడు.
హ్మ్.
నేను కొంచెం ఆలోచన చేసిన, అక్కడ చుట్టుపక్కల అందరి దగ్గర మంచిగా ఉంటా.
హ్మ్. అదే మిమ్మల్ని చంపేసుంటే పరిస్థితి ఏంటి? మీ ఆవిడ పరిస్థితి ఏంటి? మీ ఫ్యామిలీ, మీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏడ చిన్న ఏమైనా కానీ పెద్ద వైరల్ చేస్తారు. కానీ కండ్ల ముందల మనిషి ఇంత తన్నులు తిని కండ్లకు సాక్ష్యం కనిపించినా కూడా వీళ్ళు మాత్రం ఎవ్వరు ముందరకు వస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు.
అవును.
నాకు కూడా న్యాయం కావాలి. తర్వాత రేపు నాటికి ఆయన ఏమన్నా అయితే నా పరిస్థితి ఏంటి?
అవును.
మమ్మల్ని ఎవరు చూస్తారు? వాడు మమ్మల్ని ఐదు వేలు కొట్టిండు కదా, ఐదు వేలకు ఐదు వేలకు పదివేలు కాకపోతే పదిహేను వేలు ఇస్తాం వాళ్ళ వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
మాకు మాకు ఎంత కొట్టాలనిపిస్తే అంత కొడతాం.
హ్మ్.
వీళ్ళందరూ వీడియో చూసి మాకు ఏమన్నా
హ్మ్.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ జినిత. రీసెంట్‌గా సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఏంటి అనంటే ఒక ఐదు వేల రూపాయలు తీసుకొని ఒక పదిహేను వందల రూపాయలు వడ్డీ కట్టలేదని చెప్పేసి చితక బాదారు. అసలు చూస్తుంటేనే ఏడుపొస్తుంది ఆ వీడియో. ఎంత కొట్టారో తెలిసిన విషయమే. ఈ మధ్య వీడియోలో బాగా వైరల్ అవుతుంది. సో, ఆ వీడియో ఏంటి అనేది దాని డీటెయిల్స్ చెప్తాను. తాండూరులో ఆటో డ్రైవర్‌గా ఒక వ పనిచేస్తున్న వ్యక్తి, అతని పేరు బాలయ్య. ఒక చిన్న కుటుంబం అండి, ఒక Poor Family. ఆ ఫ్యామిలీ అసలు ఒక అప్పు తీసుకొని రిటర్న్ కట్టలేని సిచ్యువేషన్స్లో అంత దెబ్బలు పడాల్సిన అవసరం ఉందా అసలు? సరే, ఇప్పుడు ఇదే దెబ్బలు కొట్టారు, ఇదే ఒక పొలిటికల్ లీడర్కో లేదా ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకో ఒక చిన్న ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తేనే ఎంతో పెద్దగా చూస్తారు ఇష్యూ. అలాంటిది ఇప్పుడు వీళ్ళు ఒక సామాన్య కుటుంబం అనేనా ఎవ్వరు స్టాండ్ తీసుకోవట్లేదు, ఎవరు బయటికి రావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. సో ప్రస్తుతం ఆ ఫ్యామిలీ మెంబర్స్ మనతో ఉన్నారు. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
అక్క చెప్పండి, ఒక ఐదు వేల రూపాయలు తీసుకొని మీరు రిటర్న్ ఒక వడ్డీ కట్టలేదని చెప్పేసి అంతలా కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదమ్మా. మేము పైసలు ఇస్తామని చెప్పినా కూడా ఆయన వినలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వినకుండా మరీ దారుణంగా కొట్టిండు మాకు.
ఓకే.
కా- మేము పైసలు ఇవ్వకుంటే ఆయన కొట్టాలి. మేము పైసలు ఇచ్చినాం కదమ్మా, ఇచ్చినా కూడా ఆయన కొట్టిండు.
హ్మ్.
అదే పెద్ద పెద్ద వాళ్ళకైతే వాళ్ళు ఇట్లనే ఊకుంటారా? అదే ఎమ్మెల్యేకో సర్పంచ్కో పిఏకో ఏఏకో అయితే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకైతే వాళ్ళు ఊకుంటారా?
అస్సలు ఊకోరు.
వాళ్ళు రియాక్షన్ అవుతారు కదా.
ఊకోరు. అవును.
ఎందుకు వాళ్ళు వాళ్ళకైతే స్పందిస్తారు ఈ జనాలు అందరు పెద్దవాళ్ళంతా, మాకైతే ఎందుకు స్పందించారమ్మా?
అవును.
అంటే మేము పేదవాళ్ళమనా? ఆ?
అంతే, అదే ఉంది ఇప్పుడు ఇక్కడ.
మేము పేదవాళ్ళమని అంటే వీళ్ళు వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళు ఎట్లనన్నా వెళ్ళిపోతారని ఏమన్నా సవను ఉండకోకనే అందరికి సమానమైన న్యాయం అని చెప్తారు.
ఏమన్నా సావని తెలవదు. అవును.
అందరికి అందరికి సమానమైన న్యాయం అని చెప్తారు.
ఇది పట్టుకొని చెప్పండి.
అందరు సమానంగా అందరికి సమానంగా చె- న్యాయం చేస్తామని అంటారు. మరి మా వరకు వచ్చేసరికి మీరు ఎందుకు స్పందించటం లేదు?
హ్మ్.
అంటే మేము మనుషులకు కన్ కనిపిస్తలేమా? మాకు మాకు న్యాయం చేయాలని మీకు లేదా? మేము ఇట్లనే చచ్చిపోవాలని ఉందా మీకు? మీరు నిజమైన రా ముఖ్యమంత్రులు అయితే, రాజ ప్రజలు మేలు కోరుకునే వాళ్ళైతే మా గురించి మీరు కదిలి రావాలి. మా వీడియోలు చూసుకుంటా, మా బాధను చూసుకుంటా, మా మొర వినుకుంటా కూడా మీరు ఎందుకు స్పందించడం లేదు? మీరు ఎందుకు మా మా పట్ల జాగ్రత్త తీసుకోవడం లేదు?
అసలు ఒక వీడియో నార్మల్ గా ఒక మనిషి ఎవరైనా ఒక చిన్న ఏదో చేసేసారు, ఒక సెలబ్రిటీ వచ్చాడు, ఒక పాట పాడాడు, ఒక జోక్ వేసాడు, ఓ తెగ వైరల్ అయిపోయి మిలియన్స్ వ్యూస్ వచ్చేస్తాయి, దానికి ఇంకేదో చేస్తారు, ఏదో చేస్తారు, ట్రోల్స్ చేస్తారు. మరి ఈ రోజు ట్రోల్స్ చేయడానికి ఏం దొరకట్లేదా జనాలకి? అండ్ ఎందుకు మీడియా వాళ్ళు ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదు? నేను కాంటాక్ట్ తీసుకొని ఇక్కడి వరకు వచ్చాను, కానీ ఎంతో మంది ఆ వీడియో చూస్తున్నారు, అలా స్కిప్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. అదే మీ ఫ్యామిలీతో జరిగి ఉంటే, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇలా దెబ్బలు పడి ఉంటే ఊరుకునే వాళ్ళ? సో మీరే చెప్పండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, తాండూరు, తాండూరే కదండి, తాండూరులో అసలు ఒక్క వ్యక్తి కూడా, ఒక పొలిటికల్ లీడర్ కూడా ఈ వీడియో చూసి ముందుకు రాలేదు సహాయం చేయడానికి, కనీసం యాక్షన్ తీసుకొని ఏం జరిగిందని అడగడానికి రాలేదు.
ఆ, తాండూరేనమ్మా.
అదే మీకు ఓట్లు వేయాలనుకున్నప్పుడు వచ్చేసి ఓట్లు అడిగేసి డబ్బులు పంచేస్తారే. మరి ఈ రోజు ఏమైంది? ఈ రోజు ఒక పేద ఫ్యామిలీ, ఒక ఆటో డ్రైవర్ గా పనిచేస్తున్న ఒక బాలయ్య అన్న ఒక వ్యక్తి, ఒక అన్న అంత దెబ్బలు పడుతున్నాడు ఒక ఐదు వేల రూపాయల కోసం. మరి ఎందుకు ఈ రోజు ఒక పొలిటికల్ లీడర్ రాలేదనేది నేను అడగాలనుకుంటున్నాను. ఇంకోటి అక్క, ఇక్కడ ఎవ్వరు ఒక సర్పంచ్ వరకు కూడా, ఒక ఎమ్మెల్యే ఎవ్వరు రాలేదు కదా?
అసలు ఎవ్వరు రాలేదమ్మా.
హ్మ్.
అంత చూస్తున్నారు కానీ ఇంతవరకు అసలు ఏమైంది, ఎట్లా అయింది, ఎందుకు కొట్టిండు, ఏమి ఏమిటి కోసం కొట్టిండు అని ఏ సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ అసలు ఎవ్వరూ రాలేరమ్మా. అసలు ఎవ్వరు స్పందించడం లేదు అసలు.
ఎవ్వరు రాలేరు. ఓకే.
ఏ ఏడ కుక్కకి ఏమైనా, ఏ మనిషికి ఏమైనా రోడ్డు మీద తాగేసి పడిపోయిన వాళ్ళకు కూడా వాల్యూ ఉంది. కానీ నా భర్త ఇంత దెబ్బలు తిని ఇంత అయినా కూడా మొత్తం సోషల్ మీడియాలో ఈయన వీడియో వెళ్ళినా కూడా ఎవ్వరు ఏ మాత్రం రెస్పాండ్ అవ్వట్లేదు.
అవును. అవును.
అసలు ఎందుకని ప్రజల మీద ఇంత నిర్లక్ష్యం ఎందుకు వీళ్ళకి?
అవును. ఒక అదే చెప్తున్నది, ఒక పేద కుటుంబం అని. అదే చెప్ ఒక చిల్లర వీడియో ఉందనుకోండి, దానికి మంచిగా ఉంటది రెస్పాన్స్.
దానికి మంచిగా ఉంటది. కళ్ళ ముందల ఇంత జరిగినా కూడా ఎవ్వరు అసలు ఏమైందని అడగడం లేదు, పట్టించుకోవడం లేదు.
కానీ అవును.
అసలు ఎందుకోసం అని ప్రజలను ఇంత చీప్గా ఎందుకు చూస్తున్నారు వీళ్ళు? ఆ రెస్పాండ్ కావాలి, పట్టించుకోవాలి. వీళ్ళు కాకపోతే ఇంకెవరు చూస్తారు చెప్పండి?
అవును.
మీరు రావాలి, పట్టించుకోవాలి, చూడాలి. మాకు ఎందుకు ఇట్లా జరిగింది, ఏం జరిగింది, ఆయన ఎందుకు అంతగానం కొట్టిండు, ఆయనను మీరు మీరు పట్టించుకోవాలి, ఆయన చూడాలి మీరు ఖచ్చితంగా. మీరు ఇట్లా ఉంటే కాదు.
అసలు అతి కిరాతకంగా ఇష్టం వచ్చిన ప్లేస్ లో ఇష్టం వచ్చినట్టు తన బలమంతా పెట్టి ఏదో ఒక పెద్ద హీరోలా ఫీల్ అవుతూ ఆ మనిషి కొడుతూ ఉంటే కూడా అసలు అన్న ఒక్క ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన బాడీ మొత్తం అలా వదిలేసి సరే కొట్టని చంపేని అన్న సిచ్యువేషన్ లో ఉన్నారు. అసలు ఏం జరిగింది, అన్న అంత సైలెంట్ గా అన్ని దెబ్బలు పడడానికి కారణం ఏంటి? అన్నతో మాట్లాడదాం. అన్న మీరు చెప్పండి, అంత కొడుతుంటే కూడా నిజంగా నిజంగా అసలు అన్న నేను ఆ వీడియో చూసినప్పుడు నాకే ఒక సిచ్యువేషన్కి ఏడుపు వచ్చి నేను ఆ రోజు నైట్ అంతా పడుకోలేదన్న సీరియస్లీ. అసలు ఏంది, ఒక మేము ఏదో ఒక రెస్టారెంట్ పోయి తింటే నార్మల్గా ఐదు వేలు అయిపోయే సిచ్యువేషన్స్, ఐదు వేలు అప్పు తీసుకున్నందుకు ఒక మనిషి ఇంత దెబ్బలు పడాలా అని చెప్పేసి మాకు సీరియస్లీ నేను మా ఫ్యామిలీ చూస్తుంటే మాకు అసలు ఏడుపు ఆగలేదు. మీరు అందులో అంత సైలెంట్ గా దెబ్బలు పడుతూ ఉన్నారు, ఏంటి అసలు కారణం ఏంటి అంత దెబ్బలు పడడానికి?
కారణం అంటే ఇక నేను ఆయన దగ్గర ఐదు వేల రూపాయలు అప్పు తీసుకున్నా అని చెప్పేసి ఇక నేనేం అనలేకపోయినా మేడం.
ఐదు వేలు అప్పు తీసుకున్నందుకు అన్ని దెబ్బలు పడాలా అన్న? మీరే చెప్పండి ఒక మాట.
కడతా అని చెప్పినా మేడం, కడతా ఇంట్రెస్ట్ కడతా వస్తున్నాడు మా ఓనర్ తీసుకొస్తున్నాడు అంటే ఈయన ఆయన అంత బలవంతంగా బైక్ పైన ఎక్కించకపోయి అలా గేట్ పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర కొడుతున్నాడు.
ఇప్పుడు మీరు బైక్ పై ఎక్కించుకొని తీసుకెళ్తున్న క్రమంలో మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి అని అడగకుండా అలా గుడ్డిగా మీరు ఎలా బైక్ ఎక్కుతారు?
నేను ఇక ఎక్కినా మేడం, ఎందుకంటే అక్కడ నేను వాటర్ వేస్తా కదా, అక్కడ అందరు చూస్తున్నారు. ఇక్కడ ఆయన ఏమంటున్నాడు అంటే ఇక్కడ కొడితే నీ ఇజ్జత్ పోతుంది, ఫస్ట్ బండి ఎక్కు అన్నాడు. నేను కొంచెం ఆలోచన చేసిన, అక్కడ చుట్టుపక్కల అందరి దగ్గర మంచిగా ఉంటా, అక్కడ కొడితే ఇక నాకు వ్యా ఇజ్జత్ పోతుంది, వాల్యూ పోతుంది అని చెప్పేసి సరేనా నీకు నచ్చినట్లు నీ ఇష్టం, నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా అని చెప్పేసి ఆయన బలవంతంగా అంటే నేను బండి ఎక్కిన.
ఇజ్జత్ పోతుంది, అవును. అవునన్నా, అదే క్రమంలో ఇప్పుడు కొట్టొదిలేసిండు, అంత దారుణంగా కొట్టి వీడియో తీసుకొని ఏదో బాడీ బిల్డర్ లాగా ఇలా ఇలా ఎక్సర్సైజ్లు చేస్తూ చేసిండు. అదే మిమ్మల్ని చంపేసి ఉంటే పరిస్థితి ఏంటి? మీ ఆవిడ పరిస్థితి ఏంటి? మీ ఫ్యామిలీ, మీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఒక మాట కనీసం చెప్పుంటే అయిపోయేదేమో మీ భార్యకి ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అని. ఇప్పటికే రెండు సార్లు బెదిరించాడు కదా మిమ్మల్ని కొట్టక ముందు.
ఫస్ట్ ఒకసారి కొట్టక ముందు మోర్ సూపర్ మార్కెట్ ముందర ఒకసారి బెదిరించిండు. అక్ అక్కడైనా ఉన్నారు ఒక అక్కడ దుకాణంలో వాళ్ళు మొత్తం సాక్ష్యం ఉన్నారు.
ఏమన్నాడు ఆ రోజు?
వాళ్ళు ఆ రోజే చెప్పేసిర్రు వాళ్ళు, ఐదు వేల రూపాయలకు వాడు ఎందుకు అట్లా బెదిరిస్తున్నాడు, పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యి అన్నారు. సరే వద్దులేనా ఎందుకు మళ్ళా ఈ గొడవలు అని చెప్పేసి నేను వద్దనుకున్నా.
ఎందుకంటే నేను రోడ్డు మీద బతుకున్నదాన్ని, వాటర్ వేసుకొని బతుకుతా, ఎందుకు ఆయన దగ్గర నాకు లొల్లి, వద్దులే ఆయన పైసలు ఆయనకి ఇచ్చేస్తే అయిపోతుంది అని చెప్పేసి చెప్పిన. చెప్పినాక మా ఓనర్తో చెప్పిపించిన నేను. చెప్పిపిస్తే ఇస్తా నేను, మా పిల్లగాని దగ్గర పోకు, నేను ఇస్తా అని చెప్పిండు.
ఓకే.
ఇస్తా అని చెప్తే గిన ఆయన బలవంతంగా వాళ్ళ ఇంటి సైడ్ వాటర్ వేస్తుంటే ఆటో తాళం తీసుకొని బలవంతంగా ఎక్కించుకొని పోయి వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయి కొట్టిండు. కొట్టిన తర్వాత ఫోన్ చేస్తూనే ఉన్నా, మా ఓనర్ వస్తున్నాడు వస్తున్నాడు అని. బైక్ పై ఎక్కినప్పటి నుంచి బైక్ పైన ఎక్కినప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా, వస్తున్నా అని చెప్పి మా ఓనర్ స్నానం చేస్తున్నా వస్తున్నా, ఫోన్ ఇయ్యి ఒకసారి మాట్లాడుతుంటే ఫోన్ ఇస్తే గిన ఫోన్ ఆయన మాట్లాడకుండా కింద వాడేసిండు, తీసి కింద వాడేసిండు కింద వాడేసిండు.
కింద పడేసిండు.
ఇక ఆయన వచ్చిన తర్వాత ఇక ఆయనకు మా ఓనర్ ఉండి ఇట్లా చెయ్యొద్దు, పద్ధతి కాదు, పైసలు నేను ఇస్తా అని చెప్పినా మీరు మళ్ళీ అంత బలవంతంగా ఎందుకు వాడిని కొట్టినావు అని చెప్పేసి ఇక తిట్టేసి ఇక ఆయనకు నాకు హాస్పిటల్ తీసుకుపోయిండు.
ఓకే.
హాస్పిటల్ తీసుకుపోయి ఇక అదే రోజు ఇక ఆయనకు ఫోన్ చేస్తే ఎక్కడున్నావు అంటే హైదరాబాద్లో ఉన్నా, వికారాబాద్ దగ్గర వస్తున్నా అంటే అప్పటిదప్పట్లో ఆయనకు ఫోన్పే చేసేసిండు ఆయన అమౌంట్ మొత్తం.
మొత్తం ఎంత? ఐదు వేల ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందలు అంటే మూడు నెలలు కదా మేడం, నెలకు ఐదు వందలు వడ్డీ.
ఆరు వేల ఐదు వందలు. అవును.
ఫస్ట్ వెయ్యి రూపాయలు పట్టుకున్నాడు. తర్వాత నేను వాటర్ వేసిన పైసలు పదిహేను వందలు, దాంట్లో ఎంత ఉంటాయి మేడం మొత్తం? ఆరు వేల ఐదు వందలు పదిహేను వందలు వాటర్ పైసలు పోతే ఐదు వేల రూపాయలు ఉంటాయి.
అవును.
వెయ్యి రూపాయలు స్టార్టింగ్ పట్టుకున్నాడు. ఇక నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇంకా ఆయన వాళ్ళ మమ్మీకి ఏమన్నారంటే వద్దు డబ్బులు ఏమి ఇవ్వకు, పోయి హాస్పిటల్ చూపించుకో అని చెప్పింది వాళ్ళ మమ్మీ.
నాలుగు వేలు ఉంటాయి. అవును.
అంటే వద్దు ఇంక ఆయన పైసలు నాకెందుకు అన్నట్లు ఇంక నేను మా ఓనర్ చూపించిండు, కొట్టిన అతను
ఎవరు కొట్టిన అతను వాళ్ళ అమ్మ చెప్పిందా మీకు? ఆహా! ఓకే. అది బాగుందండి, చాలా బాగుంది. ఫస్ట్ మీరు కొట్టేసేయండి, చంపేయండి, చంపేసినాక ఫ్యామిలీకి ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చేయండి, పానం తిరిగి వస్తుంది. ఇది బాగుంది చెప్పింది. ఏమక్క అట్లా చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అంటే కొట్టిండు నా కొడుకు, డబ్బులు ఉంచేసుకోండి, ఇవ్వొద్దనా?
హ్మ్.
హాస్పిటల్ చూపించుకోండి అని చెప్పింది ఆమె వాళ్ళ మమ్మీ.
ఏదో సేద తీర్చుకున్నట్టుంది, ఏదో కొట్టాలనిపించి డబ్బులు ఉన్నాయి కదా కొట్టేద్దాము డబ్బులు వదిలేద్దాము అన్నట్టుంది ఇది. మీరేమన్నారు అట్లా అన్నప్పుడు?
నేనేమి అనలే మేడం. ఇంక అప్పటికే మా ఓనర్ వచ్చేసి తీసుకుపోయి నాకు హాస్పిటల్ చూపించి ఎక్స్రే తీపిచ్చిండు. ఇక ఇక్కడ ఇక్కడ మొత్తం దెబ్బలు తగిలినాయి. ఇక ఒక మూడు రోజులు పనికి పోలేను మేడం, ఇంట్లోనే వండుకున్నా.
ఓకే. సో ఇప్పుడైతే ఓకే కదన్నా?
ఇప్పుడు ఇక్కడ అప్పుడప్పుడు ఇక్కడ నొస్తుంది మేడం.
ఓకే. ఒక్కసారి ఎక్స్రే అమ్మా, అది ఎక్స్రే చూపి, ఒకసారి ఎక్స్రే చూపిద్దాం. సో ఈ ఎక్స్రేలో ఇందాక నాకు అక్క చూపించడం జరిగింది. ఒకసారి మీకు దెబ్బలు చూపిస్తానండి, చూడండి. సో స్క్రీన్ మీద నేను మీకు ఈ ఎక్స్రేది ఫోటో పెడతాను ఇంటర్వ్యూలో, చూడండి దెబ్బలు. ఇగో గుద్దులు క్లియర్గా కనిపిస్తున్నాయి, ఇక్కడ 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 గుద్దులు. సో ఆయనకి ఇది ఇప్పుడు కాకపోయినా కానీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆయన హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆయనకి ఆ నొప్పులు లేస్తే, ఒకవేళ ఆయన ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు మళ్ళీ వచ్చి పైసలు ఇస్తారా?
అన్న? పైసలు ఇస్తారా మళ్ళీ వచ్చి? ఇప్పుడు కొట్టేశారు. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఈ దెబ్బలు క్లియర్‌గా కనిపిస్తున్నాయి అక్క. ఊపిరితిత్తులకు తగిలినాయి దెబ్బలు. ఆ! ఇప్పుడు వాళ్ళొచ్చి పైసలు ఇస్తారా మళ్ళీ?
ఇప్పుడు వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా కూడా ఏం చేసినా కూడా తగిలిన డ్యామేజ్కి మాత్రం భర్తీ కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా కూడా.
హ్మ్.
అదే వాళ్ళు ఫస్ట్ ఆలోచించాల్సింది, పైసలు ఇస్తున్నాడు కదా మేము ఎందుకు కొట్టాలి, కొట్టకుండా పైసలు తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు ఎన్ని లక్షలు కోట్లు అప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, వేలు అప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఇంత దారుణంగా ఎవరు నడుచుకోలేదు.
అవును.
ఆయన ఇట్లా కొట్టడం కరెక్ట్ గానే కాదు, అసలు ఇది పద్ధతే కాదు. పైసలు తీసుకునే పద్ధతి విధానం ఇట్లుంటుందా?
అవును. హ్మ్. మళ్ళీ ఒక్కటి చెప్పండి అక్క. ఇప్పుడు అన్న ఇప్పుడే చెప్పిర్రు ఈ విషయం నాకు. ఇప్పటి వరకు అసలు వీడియో ఎవరికీ తెలియదు ఈ విషయం. కొట్టిన తర్వాత వాళ్ళ వాళ్ళ అమ్మనే కదా! వాళ్ళ అమ్మ డబ్బులు ఉంచేసుకో అని చెప్పిందంట. ఇది ఎక్కడ న్యాయము? నాలుగు వేల రూపాయలకి ఇంత కొట్టి ఇష్టం వచ్చినట్టు ఒక మనిషిని ఒక కుక్కని బాదినట్టు బాది ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఉంచుకొని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది కరెక్ట్ కాదు. అదే నాలుగు వేల రూపాయలు ఉంచుకోమని వాళ్ళ అమ్మ చెప్పే ముందు వాళ్ళ అమ్మ ఈ మాట చెప్పాల్సింది, కొట్టకు. ఆయన ఇంట్లోకి తీసుకొని పోయేటప్పుడే చెప్పాల్సింది, తీసుకొని వెళ్ళకు, కొట్టకు.
ఆ! అవును. ఆపలేదు కూడా ఎవ్వరు.
ఆప అప్పుడెప్పో ఎవరు ఆపలేరు, కొడుతుంటే ఆపిండ్రు.
హ్మ్.
అంటే ఆయన ప్రాణం పోయినా కూడా ఇంతే ఉన్నది సమాజం, ప్రాణం పోయినా కూడా ఇంతే ఉంది.
అవును.
చూస్తారు కళ్ళతో కానీ ఎటువంటి రియాక్షన్ ఏం లేకుంటది జనాభాలో, వాళ్ళు చూస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
అంతేనే వీళ్ళు చేసే పని. ఏడ చిన్న ఏమైనా కానీ పెద్ద వైరల్ చేస్తారు కానీ కండ్ల ముందల మనిషి ఇంత తన్నులు తిని కండ్లకు సాక్ష్యం కనిపించినా కూడా వీళ్ళు మాత్రం ఎవ్వరు ముందరకు వస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు.
అవును. హ్మ్.
ఎందుకని అట్లా? పేదవాళ్ళకి ఎందుకు ఇంత చీప్గా చూస్తారు వాళ్ళు?
హ్మ్. అదే అంటే మిడిల్ క్లాస్ కుటుంబాలు ఏ ఏదో వచ్చారులే పోతే చీడ పురుగుల్లా చూస్తారు. అదే ఒక ఇప్పుడు ఇదే ఒక పొలిటీషియన్‌కో పొలిటీషియన్ ఫ్యామిలీకో చిన్న యాక్సిడెంటే అయిందో, లేదా ఒక ఆర్టిస్ట్ ఎవరైనా ఒక హీరోకో, హీరోయిన్‌కో ఏదో అయిందో, ఒక చిన్న రోగం వచ్చిందో దాన్ని ఎంత పెద్దగా చేస్తారు. కానీ ఈ రోజు మాత్రం రారు.
వాళ్ళని ఉరి తీస్తారు మొత్తానికి, వాళ్ళని ఉరి తీస్తారు మొత్తానికి, అసలు ఉండనియ్యరు వాళ్ళని.
ఆ! హ్మ్. అవును.
అంటే ఈ ఈ పొద్దు రేపు ఎట్లా ఉందంటే పైసా ఉన్నవాడే గొప్పవాడు, పైసా లేనివాడు చాలా పేద చీపు, వానికి అసలు ఎటువంటి వాల్యూ అనేది ఏమి లేదు అసలు ఈడ.
అవును.
కానీ హక్కు అనేది అందరికి సమానంగా ఉంటుంది, అందరికి సమానంగా న్యాయం జరుగుతుంది.
అవును.
నాకు కూడా న్యాయం కావాలి.
హ్మ్. ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు మీరు?
నేను ఎటువంటి న్యాయం కోరుకుంటున్నానంటే అస్సలు ఆయన బయటికి రావద్దు.
హ్మ్.
ఆయన వల్ల మేము చాలా బాధించబడ్డాం, మాకు న్యాయం జరగాలి.
అవును. మీరు ఇప్పటికి కూడా పడుకుంటలేను, నాకు నిద్రొస్తలే అని చెప్పినారు.
సరిగా అన్నం తినలేకపోతున్నా, సరిగా నేను నిద్ర పోలేకపోతున్నా, నాకు పిల్లలను బయటికి ఇడవాలన్నా కూడా నాకు మస్తు భయం అవుతుంది.
అవును.
నా భర్త ఇట్లా అయ్యిండు, తర్వాత రేపు నాటికి ఆయన ఏమన్నా అయితే నా పరిస్థితి ఏంటి?
అవును.
మమ్మల్ని ఎవరు చూస్తారు?
సో చూడండి, చిన్న చిన్న పిల్లలండి పాపం ఆయనకి.
వన్
ఆయన ఏదో కష్టపడి ఆటో నడిపించుకుంటూ, వాళ్ళ పిల్లలని చదివించుకుంటూ, భార్యని చూసుకుంటూ ఉన్నారు. అసలు సిగ్గనిపియాలండి నిజంగా. ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ కోసం ఇంతగా కొట్టిండంటే వాడు ఎటువంటి మనిషో ఆలోచించాల్సిన విషయమే. చూడండి, చిన్న పిల్లలు ఇద్దరు ఎంత చిన్నగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ నాన్నని ఏమని అడుగుతారు? నాన్న నువ్వు ఎందుకు కొడుతున్నారు నిన్ను, నాన్న నువ్వు ఎందుకు దెబ్బలు పడుతున్నావు అని అడిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ గుండెలకు ఏమవుతుంది? ఒక నాలుగు వేల రూపాయల కోసం నువ్వు ఒక మనిషిని ఇంత కొడతావా? అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? సో నేనైతే ఏం కోరుకుంటా అంటే పోలీసుల నుంచి ఆయనని ఇడవండి, మనుషుల్లోకి ఇడవండి, వీళ్ళ ముందుకే పంపించండి. అవే ఐదు వేలు నాలుగు వేలు మనమే ఇద్దాం ఎక్స్ట్రా, కొడతాము, ఒప్పుకుంటారా?
అక్క ఏమంటారు?
వాడు మమ్మల్ని ఐదు వేలు కొట్టిండు కదా, ఐదు వేలకు ఐదు వేలకు పదివేలు కాకపోతే పదిహేను వేలు ఇస్తాం వాళ్ళ వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
మాకు మాకు ఎంత కొట్టాలనిపిస్తే అంత కొడతాం.
హ్మ్.
అందరు చూ చూడాలి కానీ కామ్గా ఉండాలి, ఎవ్వరు ఏమనద్దు.
హ్మ్.
ఆయన కొట్టేటప్పుడు అందరు ఇప్పుడు వీడియో చూసి ఎంత కాముషిగా ఉంటున్నారో, మేము ఆయనను కొడుతుంటే కూడా అంతే కాముగా లోపడేసి కొట్టాం, పది మంది మధ్యలో కూర్చోబెట్టి కొడతాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వీడియో ఎంతమంది వైరల్ అయింది, ఎంతమంది చూసిర్రు? సమ్ ఒక కొన్ని లక్షల మంది జనాలు చూసిర్రు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో ఎవరెవరో పెడుతున్నారు ఆ వీడియో, అంతమంది చూసిర్రు. సో ఇప్పుడు ఆ మనిషిని మీ దగ్గరికి తీసుకురావాలి, మీరు కొట్టాలి.
మేము కొట్టాలి, ఒప్పుకో ఒప్పుకోవాలి, ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
ఒప్పుకుంటారా? హ్మ్.
ఎందుకంటే ఇంత మా ఆయన కొడుతుంటే వాళ్ళందరూ చూసి కూడా కామోషంగా ఉంటున్నారు, ఏం అనలేకపోతున్నారు.
అవును.
ఇప్పుడు మేము కూడా పోలీస్ వాళ్ళ వల్ల ఏం కాకపోతే ఆయనను వదిలేయచ్చు, నిర్భయంగా వదిలేయచ్చు.
హ్మ్.
బయటికి ఆయన కాంప్రమైజ్ అయ్యి బయటికి కోర్టు ద్వారా కూడా ఆయన బయటకు వచ్చినా కూడా మేము కూడా వాడి ఇంట్లో కొట్టిండు కదా, మేము బయట పెట్టి అందరు చూస్తున్నాక కొట్టాలి.
హ్మ్.
ఎందుకు చూస్తున్నామని ఎవడని అన్నాడు అనుకో, వాని మీద కేసు పెట్టేసి వాని లోపల వేసేసేయాలి.
హ్మ్. ఆ వీడియోలో కొట్టకు కొట్టకు అని వాళ్ళ చిన్న కొడుకు చెప్తున్నాడు. కొట్టకు కొట్టకు అని పక్కన ఎవరు చెప్తే, ఏయ్ నేను నిన్ను కూడా కొడతా ఇదే అన్నాడు కదా, నిన్ను కూడా కొడతా.
నిన్ను కూడా కొడతా, నువ్వు కొడితే నువ్వు కొట్టమంటే నువ్వు కొట్ట నువ్వు కొట్టొద్దంటే నేను ఇంకెక్కువ కొడతా, కొట్టకు అని అంటే
హ్మ్. నిన్ను ఆ!
కొట్టు అంటే కొట్టను అంటున్నాడు.
అంటున్నాడు ఆయన. నువ్వు కొట్టు అంటే నేను కొట్టను, నువ్వు కొట్టొద్దంటే నేను కొడతా.
ఆ! ఆ!
ఇట్లా అంటే ఇది ఎట్లా అంటే నువ్వు కొట్టకు నాన్న అంటే నేను కొడతా, కొట్టను.
అదేంటిది, ఇదేం సైకోయిజం? నువ్వు కొట్టు అంటే కొట్టా. సో చూడండి ఎంత సైకో. పేరేంటిదండి ఆయనది? ఆ సైకో పేరేంటిది?
ఆ సైకో పేరు
రవికుమార్,
రవికుమార్ గారంట. సో చూడండి ఎంత సైకో ఉన్నాడో ఆ మనిషి. ఆ కొడుతున్నప్పుడే ఆ వీడియో చూస్తేనే అర్థమైంది ఆయన ఎంత సైకోనో. ఇప్పుడు చూడండి ఇంకోటి ఏంటి అని అంటే, నువ్వు కొట్టుమంటే నేను కొట్టను, నువ్వు కొట్టకు అంటే నేను కొడతా అంట. సో అసలు ఆ మనిషి ఎలాంటి స్థితిలో ఉన్నాడో ఏంటో అయితే నాకైతే అర్థం కావట్లేదు. మీరు ఓటేశారు, మీకు ఓటు హక్కు ఉంది. ఎవరికేశారు ఓటు?
రేవంత్.
రేవంత్ రెడ్డి గారికి వేశారు. ఈ వీడియో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దాకా వెళ్ళే ఉంటుంది. ఏం కోరుకుంటున్నారు ఆయన నుంచి మీరు?
ఆయన నుంచి మేమేం కోరుకుంటున్నామంటే ఆయన ఖచ్చితంగా శిక్ష పడాలమ్మా, ఆయన బయటికి రావద్దు, స్పందించాలి.
స్పందించాలా ఈ వీడియో?
అన్న రేవంత్ రెడ్డి అన్న చూసి ఖచ్చితంగా స్పందించాలి, ఆ అన్న రావాలి, మాకు న్యాయం చేయాలి.
హ్మ్. హ్మ్.
నేను ఏం కోరుకుంటున్నా అంటే మాకు ఏమి ఎంట ముందు ఏం ఆస్తులు లేవమ్మా, మేము పేదవాళ్ళం, మేము పెళ్ళైనప్పటి నుంచి ఇట్లా కిరాయి ఇండ్లలో ఉండే బతుకుతున్నాం. మాకేమి ఇల్లు అంటూ ఏమీ లేదు. మాకు ఉండడానికి ఇల్లు కావాలి, అన్ని విధాలుగా మా పిల్లలకు చదువుకోవచ్చు, పిల్లలు చదువు చదువుకుంటారు, గవర్నమెంట్ స్కూల్ ఉంది, దాంట్లో కూడా చదివే ఉంది, మా పిల్లలు చదువుకుంటారు.
హ్మ్. హ్మ్.
మాకు ఉండడానికి ఇల్లు కావాలి, మాకు చేసుకో బతకడానికి ఆదేరు కావాలి. ఇంకొకటి ఏంటంటే అతను మాత్రం బయటికి రావద్దు. ఒకవేళ ఆయన బెయిల్ మీద వచ్చినా కాంప్రమైజ్ వచ్చినా మేము మాత్రం ఆయన కొట్టేస్తాం ఖచ్చితంగా.
ఓకే.
ఆయన ఎన్ని దెబ్బలు కొట్టింటే అన్ని దెబ్బలు కొడతాం.
హ్మ్. హ్మ్.
మేము కొట్టినా కూడా పోలీసులే కానీ ఎవరు కానీ ఎందుకు కొడుతున్నారు అని మాత్రం రావద్దు తల్లి.
హ్మ్. అదే ఇప్పుడు ఎవరైనా ఒక పెద్ద మనుషులు, ఒక విఐపి పర్సన్స్‌కి ఇలా జరిగి ఉంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇంటి వెనకాల సెక్యూరిటీ, పోలీస్ వాళ్ళది అది ఇది ఉండేది. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సమ్ నార్మల్ సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. నేను పైకొచ్చినా పైకొచ్చి అసలు ఎవరూ లేరు, ఎలాంటి హడావిడి లేదు. మరి ఇప్పుడు రేపటి రోజు ఇప్పుడు ఆయన అసలు పోలీస్ స్టేషన్‌లో కూడా సరిగ్గా ఉండట్లేదు. నైట్ ఇంటికి వెళ్తున్నారు, మళ్ళీ రిటర్న్ వస్తున్నారు అని చెప్పేసి కూడా విన్నాను. సో మరి ఇలాంటి సిచ్యువేషన్స్‌లో వీళ్ళ ఫ్యామిలీకి వీళ్ళకి అసలు ఎలాంటి హామీలు ఇస్తారు పోలీసు వాళ్ళు? కనీసం మేము ఉంటామండి, మీకేం జరగదు, ఇదే కదా చెప్పింది, ఏం జరగదు, ఏం జరగదు అని చెప్తే సరిపోతుందా?
ఇదే ఏం జరగదు.
సరిపోదు కదా! ఇప్పుడు ఆయన వచ్చాడు, నైటే వీళ్ళని ఏమన్నా చేసేస్తే, ఆయనను మళ్ళీ ఎక్కడికైనా తీసుకెళ్లి చంపేస్తే, సో ఎవరు హామీ, ఎవరు దీనికి దిక్కు? మీరు చెప్పండి.
ఎవరికి దిక్కంటే పోలీసు వాళ్ళే హామీ. వాళ్ళే
ఎలా హామీ? పోలీసు వాళ్ళు వాళ్ళ ఇంటికే పంపిస్తున్నారు కదా.
వాళ్ళ ఇంటికి పంపి వాళ్ళే కదా మాకు భరోసా కల్పించింది.
ఉమ్.
మేమున్నామమ్మ, మీకు ఏ భయం వద్దు, మీకు ఏ చింత వద్దు, ఏమీ లేదమ్మా.
కానీ ఎలాంటి సెక్యూరిటీ అయితే లేదు. ఉమ్.
వాళ్ళు చెప్పిండ్రు మేము ఉన్నామమ్మ, నీకు టెన్షన్ వద్దు, నువ్వు ప్రశాంతంగా ఉండండి, మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని చెప్పిండ్రు.
ఉమ్.
మాకు ఒకవేళ ఏమన్నా అయినా కూడా ఇప్పుడు వాళ్ళు ఆయనను బయటికి ఇడుస్తున్నారు కాబట్టి వాళ్ళదే హామీ.
ఉమ్.
బయటికి ఇడవకుండా లోపల పెట్టుకుంటే ఏ ప్రాబ్లం లేకుంటుంది. ఆయన ఇడుస్తున్నారు కాబట్టి వాళ్ళదే హామీ అవుతుంది,
అవును. ఇప్పటికీ కాకపోయినా ఎప్పటికైనా బెయిల్ తీసుకొని బయటికి వచ్చినా మీకైతే ప్రాబ్లమే కదా. మరి ఆయన చెప్తుండా, రవి అనే వ్యక్తి ఆయన నోట్తో చెప్తుండా నేను వాళ్ళకి ఇంకెలాంటి హాని కలిగించను అని చెప్పి
ప్రాబ్లం అవుతుంది. ఏమి చెప్పట్లేదు. ఇంకా ఎవరి జోలికి పోను, ఏ తప్పు చేయను, మంచిగా ఉంటా అని అంటున్నాడంట ఆయన. నేను కూడా వినలేదు, నేను కూడా వినలేదు.
అంటున్నాడంట. ఆ. మీకు పోలీసు వాళ్ళు చెప్పిరా?
మాకు పోలీసు వాళ్ళు చెప్పిండ్రు ఎవరి జోలికి పోనన్నా తప్పైంది, నేను మంచిగా ఉంటా అని అంటున్నాడు అమ్మా అని పోలీసు వాళ్ళు చెప్పిండ్రు.
ఆహా. ఉమ్.
నేను వినలేదు, ఆయన కూడా ఇంతవరకు నేను చూడలేదు. కానీ మరి అది ఎంతవరకు నిజం అనేది ఇక తెలియదు.
ఉమ్.
ఇక
ఉమ్. సో అన్న ఎంత ఎంత అంటే అసలు అతి దారుణంగా అసలు అన్నం చూస్తుంటే నాకు పాపం అనాలా, అమాయకుడు అనాలా, అసలు పిచ్చోడు అనాలా కూడా అర్థం కావట్లేదు సీరియస్లీ. వాళ్ళు తప్పుగా అనుకున్నా సరే, ఎందుకంటే ఒక మనిషి నాలుగు వేల రూపాయల కోసం అంత దారుణంగా కొడుతూ ఉంటే కూడా ఒక్క మాట నోట్లో నుంచి కూడా ఇలా చేతులు కట్టుకొని ఉండి అసలు తంతున్నా కొడుతున్నా ఫోన్ పట్ట పట్టండి ఏంటి అసలు, ఏంటన్నా అసలు నాకు ఇంకా కూడా ఆలోచిస్తుంటే ఏమనుకుంటున్నారు అసలు అంత కొడుతుంటే? అసలు మీకు ఏమనిపించింది అంత కొడుతుంటే? ఎంతైనా కొట్టుకొని నాలుగు వేల కోసం అనుకున్నారా? ఏమనుకున్నారు అసలు ఆ టైంలో అన్నా? ఇంకా కూడా అన్న అసలు డిప్రెషన్ లోనే ఉన్నారు, మాట్లాడట్లేదు. అండ్ ఆయన చూసుకున్నట్లయితే నెల రోజులు అయిపోయింది ఈ సిచ్యువేషన్ జరిగి. ఈ మధ్య శుక్రవారం రోజు బయటికి వచ్చింది అనమాట ఈ వీడియో. అప్పటి వరకు వీళ్ళకి కూడా తెలియదంట, వీళ్ళ వైఫ్ కి కూడా తెలియదు నెల రోజుల కింద ఇది జరిగిందని చెప్పేసి. అన్న చెప్పండి అన్న, ఒక్కటే నాకు తెలిసి మీరు ఇప్పుడేం మాట్లాడే సిచ్యువేషన్ లో లేరు, మీరు ఏం కోరుకుంటున్నారన్న ప్రభుత్వం నుంచి? మీరు ఎలాంటి హామీలు కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి ఈ వీడియో పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ ఈ వీడియో చూసి మాకు ఏమన్నా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి, అన్న అయితే నిజంగా మాట్లాడే సిచ్యువేషన్స్ లో లేరు. అందుకే అంత కొడుతుంటే కూడా ఏమీ అనలేదంటే నాకు అప్పుడే అర్థమైంది అసలు అన్న చాలా అమాయకులుగా ఉన్నారు, ఆయన ఏమీ ఎక్కువ మాట్లాడట్లేదు అండ్ ప్రెసెంట్ అయితే డిప్రెషన్ లో ఉన్నారు అన్న. అక్క మీరు చెప్పండి అక్క, మీరు ఇప్పుడు ప్రభుత్వం నుంచి లైక్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి హామీలు కోరుకుంటారు?
గవర్నమెంట్ నుంచి హామీలు అంటే ఆయనకు మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలమ్మా. రేవంత్ రెడ్డి అన్న, పవన్ కళ్యాణ్ సార్, నరేంద్ర మోడీ సార్, మా మీద మా ప్రజల మీద మీకు ఏ మాత్రం గౌరవం అభిమానం ఉన్నా మాకు అన్యాయం జరగకుండా అందరికి సమానమైన న్యాయం మీకు చేరవేయాలని మీరు అనుకున్నా కూడా మీరు స్పందించాలి మా విషయాల్లో. ఆ నీచుడు ఎట్లయితే నా భర్తను కొట్టిండో వానికి అదే విధంగా ఖచ్చితంగా శిక్ష పడాలి. ఇదే నేను మీ నుంచి కోరుకుంటున్నా. మీరు అంటారు కదా ప్రజలు నాకు సమానం అని అంటారు కదా, మీరు ఖచ్చితంగా స్పందించాలి. మీ మీ నన్ను మీ బిడ్డను అనుకుంటారో మీ చెల్లెల్ని అనుకుంటారో మీ ఇష్టము. మీరు నా వాళ్ళు అనుకొని మాత్రమే నేను ఇది మీదే మీ మీ నుంచి నేను ఇదే ఆశిస్తున్నా. ఖచ్చితంగా ఆ నీచునికి శిక్ష పడాలి. మీరు ఉన్నారని నేను ధైర్యంతో నేను చెప్తున్నా సార్, మీరు స్పందించాలి, ఖచ్చితంగా స్పందించాలి. లేకుంటే మీరున్నారని ఎటువంటి అర్థం లేకుండా పోతుంది.
అవును. సో ఇక్కడ ఓటేసిన సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ ఏ ఏరియాకి సంబంధించిన లోకల్ పర్సన్స్ ఎవ్వరు కూడా రాలేదు, ఎవ్వరు కూడా రాలేదు.
ఎవ్వరు రాలేదమ్మా, ఎవ్వరు రాలేదు.
సో హిందీ వ్యూవర్స్ కోసం నేను ఇది చెప్తున్నాను, మా వీడియోస్లో ఎవరైనా హిందీ చూసే వాళ్ళు ఉంటే प्रधानमंत्री मोदी जी, मैं आपसे एक विनती करती हूँ कि ये जो वीडियो देखा है आपने अभी, ये आप तक पहुंचे। और ये फैमिली बहुत छोटी सी फैमिली है, इनको खाने को भी पैसे नहीं है। ऐसे सिचुएशन में आप ये वीडियो देख के इनकी की कोई मदद कीजिए। एक चार हजार रुपया उन्होंने लिया, आ, मदद में लिया था और उसके बाद उन्होंने टाइम पे नहीं रिटर्न किया बोलकर उनको इतना मारा गया, इतना मारा गया कि आप लोग देख सकते हो वीडियो में। तो मैं तो यही चाहती हूँ कि आप तक ये वीडियो पहुंचे और आप इनके लिए कुछ करें। అండ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంకా ఎవరైనా సరే మా వ్యూవర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళని చూసి ఈ వీడియో పైన స్పందించి వీళ్ళకి సపోర్ట్ చేయండి. చాలా దారుణంగా కొట్టారు, మీరు చూసారు వీడియో. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఫోర్ థౌజండ్ కోసం ఇంత కొట్టడం అయితే కరెక్ట్ కాదు. అండ్ ఎవరైనా వీళ్ళకి సహాయం చేయాలనుకుంటే ఆర్థికంగా మేము PhonePe number, Google Pay number కింద డిస్క్రిప్షన్లో పెడతాము, వీళ్ళకి సహాయం చేయండి. Thank you so much. So నేను నా తరపున, మా ఛానల్ తరపున, మా టుడే టుమారో ఛానల్ తరపున వీళ్ళకి కొంచెం సహాయం చేస్తున్నాను. అక్క ఇదిగోండి. సో మీకు మీ పిల్లలకి ఏమన్నా ఏమన్నా నీడ్స్ ఉన్నా కానీ ఎప్పుడైనా కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మాకైనా కాడికైతే మాకైనా అంత సహాయం మేము చేస్తాం. ఓకేనా?
సరేనమ్మా.
Thank you so much. And ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది, ఎందుకంటే ఆ మనిషిని అయితే మేము బయటికి రానివ్వము, ఖచ్చితంగా రావద్దనే కోరుకున్నాం. వచ్చినా కానీ మనం మన యాక్షన్ తీసుకుందాం. అండ్ మీడియా వాళ్ళు కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఏదో పోయి ఏదో చెత్త వీడియోలు చేస్తుంటారు, ఒక చిన్న ఏదైనా కాంట్రవర్సీ టాపిక్ రాగానే అక్కడ వెళ్ళి మైక్లు పెడతారు, వీళ్ళకి పెట్టండి, వీళ్ళ బాధలు తెలుసుకోండి అని కోరుకుంటున్నా. అక్క ఫైనల్లీ మీరు సమాజం నుంచి ఏం కోరుకుంటారో మీ మీ మాటల్లో చెప్పేసేయండి.
సమాజం నుంచి నాకేం కోరుకోవాలంటే ఇక ఆయనకు మా ఆయన మాత్రం బయటికి రావద్దమ్మా, నాకు న్యాయం జరగాలి. నా భర్తని ఇట్లా కొట్టిండు కాబట్టి మాకు చాలా కష్టంగా ఉంది. మీరు అందరు స్పందించాలమ్మా. మీలో మీ అందరి సమాజంలో నేను ఒకదాన్ని, నా నాలోన మీరు ఒకరు. ఖచ్చితంగా నా మీద దయ దయ చూపిండి, జాలి చూపిండి. ఖచ్చితంగా వీడియో చూడండి, నాకు సాయం చేయండి, మీరు నాకు సపోర్ట్ చేయండి అమ్మా. ఆ నీచునికి మనం ఖచ్చితంగా శిక్ష విధిద్దాం. మీరందరు సపోర్ట్ ఉంటేనే నేను ఏమన్నా ముందరికి వెళ్ళగలుగుతా, నేను ఏమన్నా ధైర్యంగా ఉండగలుగుతా. ఇంతేనమ్మా మీ నుంచి నేను ఆశిస్తున్నది.
ప్లీజ్ వీళ్ళకి న్యాయం చేయండి. प्रधानमंत्री मोदी जी, मैं मैं चाहती हूँ कि ये वीडियो आप तक पहुँचे। सो अभी मैं जो बताने जा रही हूँ, ये एक छोटा सा परिवार है। इन्होंने एक आदमी से चार हजार रुपये कर्जा लिया था और वो टाइम पे उन्होंने नहीं दिया। उसकी वजह से इस आदमी को उन्होंने इतना मारा, इतना मारा कि उनको अंदर के जो भी पार्ट्स थे ना उनमें भी चोट लगा, उतनी गहरे तक उनको मारा गया है। तो मैं चाहती हूँ ये वीडियो आप देखो और इसके ऊपर आप रिएक्शन लो। ऐसा नहीं होना चाहिए क्योंकि ये भी एक नॉर्मल फैमिली है, एक Poor Family है, इसलिए इसके ऊपर कोई भी नहीं आ रहा है, कोई भी आगे नहीं आ रहा है, कोई मदद नहीं कर रहा है। तो ये वीडियो आप देखो, आप तक पहुंचे और आप मदद कीजिए, मैं ये चाहती हूँ। अगर यही चीज़ किसी और के साथ हुआ होता था तो क्या ऐसे ही चुप रहते, क्या ऐसे ही साइलेंट रहते? और कोई हीरो के साथ, कोई पॉलिटिकल लीडर के साथ हुआ होता तो ये एक नॉर्मल फैमिली है, इस वजह से ही ना कोई कुछ नहीं बोल पा रहा है। तो मैं तो चाहती हूँ इनको आप कुछ सहाय करो, कुछ मदद करो और ये वीडियो के ऊपर आप रिएक्ट करो, चाहे ट्विटर में हो, चाहे आप जैसे कर सकते हो वैसे। ये हैदराबाद में हैदराबाद में रहने वाली एक फैमिली है, तांडूर तांडूर गांव में ये रहता है हैदराबाद में। सो प्लीज़ इनकी मदद कीजिए, मैं यही चाहती हूँ। Thank you.